Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీ లవ్ లైఫ్ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. And I claim this reading అనేసి డెఫినెట్గా రాయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే యూనివర్స్ మెసేజెస్ అండ్ యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది మీ లవ్ లైఫ్ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఓకే, సో చూసేద్దామండి మీ మెసేజెస్ ఏంటి అనేసి. సో ఎవ్రీ వీడి వీడియోలో ఎవరైతే నా వీడియోస్ చూస్తారో మీకు తెలుసు, ఎవ్రీ వీడియోలో నేను మీ ఎనర్జీ చెక్ అనేది చేసిన తర్వాతనే వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే, ఫస్ట్ ఎనర్జీ మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఎంప్రెస్ అండి. Okay, and nine of swords, two of wands, four of wands, lovers. Okay, ఈ పర్సన్ వల్ల మీరు చాలా మెంటల్ స్ట్రెస్కి గురయ్యారు. మీరు చాలా రోజులు ఏడ్చి ఉంటారు ఈ పర్సన్ వల్ల, చాలా నిద్రలేని రాత్రులు మీరు గడుపుంటారు ఈ పర్సన్ వల్ల. లిటరలీ మీరు ఒక నరకం ఏంటో చూసారనుకోండి ఈ పర్సన్ వల్ల లిటరలీ. సో ఇక్కడ ఏంటంటే ఈ లో ఎనర్జీల నుంచి మిమ్మల్ని మీరు ధైర్యం చెప్పుకోవడం, మిమ్మల్ని మీరు ఈ గుడ్ ఎనర్జీలోకి తీసుకురావడం అనేది అస్సలు ఈజీ కాదు. అండ్ ఇప్పుడు మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారంటే మీ ఎనర్జీ అనేది చాలా పాజిటివ్గా ఉంది. ఇప్పుడు ఏదైతే మీరు మెంటల్ స్ట్రెస్కి గురయ్యారో అది మెల్లిమెల్లిగా మీరు హీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. అండ్ మీలో ఉన్న ఎమోషన్స్ని, మీలో ఉన్న మంచితనాన్ని డెఫినెట్లీ అది వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఎనర్జీలో నాకు మీ ఫ్యూచర్ గురించి, స్టేబిలిటీ గురించి ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఎవరైతే వాళ్ళ లైఫ్లో గ్రోత్ గురించి చూస్తున్నారో, ఎవరైతే స్టేబిలిటీ గురించి చూస్తున్నారో వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో గ్రోత్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆఫ్టర్ ఒక బ్యాడ్ టైం తర్వాత, ఒక బ్యాడ్ డ్రీమ్ తర్వాత. అంటే బ్యాడ్ డ్రీమ్ అంటే ఇక్కడ ఏంటంటే మీరు ఏదైతే ఈ పర్సన్ వల్ల సఫర్ అయ్యారో దాంట్లో నుంచి మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నట్టుగా, స్ట్రాంగ్ చేసుకుంటున్నట్టుగా మీ ఎనర్జీలో కనిపిస్తుంది. అండ్ చాలామందికి ఎప్పుడైతే మీరు లో ఎనర్జీలో ఉన్నారో, ఏడుస్తున్నారో, డిప్రెస్డ్గా ఉన్నారో అప్పుడు మీ పర్సన్తో మీకు యూనియన్ అనేది అవ్వదండి. బట్ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకొని మీ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారో డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి సడన్గా యూనియన్ అనేది జరగచ్చు. ఇక్కడ లవర్స్ రిప్రజెంట్ చేస్తుంది ఏంటంటే యూనియన్ని. ఓకే, సో సీ అండి, ఎప్పుడైతే మీరు చాలా ఓవర్ గివింగ్గా ఉంటారు ఈ కనెక్షన్లో, అప్పుడు కొంచెం యూనివర్స్ కూడా కఠినంగా ఉండొచ్చు. ఓకే, కానీ మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ వైపు ఇన్వెస్ట్ చేయకుండా మీ లైఫ్లో హ్యాపీనెస్ మీద ఇన్వెస్ట్ చేస్తారో, లేదంటే మీ లైఫ్లో మీరు హీలింగ్ మీద ఇన్వెస్ట్ చేస్తారో, అప్పుడు డెఫినెట్లీ ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. మీ పర్సన్తో యూనియన్ అనేది జరుగుతుంది. ఓకేనా? కానీ మీ ఎనర్జీ మీద ఫోకస్ చేయండి. మీ ఎనర్జీ బాగానే ఉంది, సో అదే మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో చూద్దాం ఇప్పుడు యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీ లవ్ లైఫ్ గురించి అనేది టాపిక్ కాబట్టి. Okay, so first romance angel oracle నుంచి చూద్దాం మీ పర్సన్ మెసేజెస్ ఏంటి అనేది కనెక్షన్లో. సో మీ పర్సన్ లవ్ లైఫ్లో, I mean me love లైఫ్లో, సారీ మీ పర్సన్ లైఫ్ లైఫ్ కాదు, మీ లవ్ లైఫ్లో ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి, ఏంజల్ మెసేజెస్ ఏంటి? ఓకే, ఫస్ట్ వచ్చేసి pay attention to the red flags. అంటే మీ కనెక్షన్లో ఏవైతే రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయో మీ పర్సన్లో, ఇప్పుడు చూడండి మీ పర్సన్లో మ్యానిపులేషన్ ఉంది, మీ పర్సన్ చాలా మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, మీ పర్సన్ తప్పులు చేస్తున్నారు అంటే అవి చూసి చూడనట్టుగా వదిలేకండి. చూడండి మిస్టేక్స్ ఏం చేస్తున్నారు మీ పర్సన్, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. ఏమైనా మిస్టేక్స్ చేస్తే డెఫినెట్లీ వాటిని గమనించండి అని యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. The signs are cautioning you. అంటే మీరు డెఫినెట్లీ ఏదైతే రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయో, అంటే మీ పర్సన్లో ఏవైతే తప్పులు ఉన్నాయో అవి చూడకుండా ఉండకండి, చూడండి అని యూనివర్స్ మీకు హెచ్చరిస్తుంది అనుకోండి. ఓకే, కనెక్షన్ గురించి. ఓకే, డెఫినెట్లీ మీ పర్సన్లో చాలా మైనసెస్ ఉన్నాయి కనెక్షన్లో. అండ్ ఆ మైనసెస్ వల్ల, ఆ రెడ్ ఫ్లాగ్స్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు ఇప్పటి వరకు, అండ్ ఫర్దర్గా కూడా సఫర్ అవుతారు. ఒకవేళ మీరు చూడకుండా ఈ కనెక్షన్లో ఏవైతే తప్పులు మీ పర్సన్ చూస్తున్నారో అవి చూసి చూడనట్టుగా వదిలేస్తే మీరు ఫర్దర్గా కూడా ఏమంటారు హర్ట్ అవుతారు. బట్ యూనివర్స్ ఏం అనుకుంటుందంటే ఆ తప్పుల్ని మీరు చూడాలి, దాని నుంచి మీరు నేర్చుకోవాలి, స్ట్రాంగ్ అవ్వాలి అనేసి యూనివర్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇక్కడ. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఈ కనెక్షన్లో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందో. నెక్స్ట్ వచ్చేసి రొమాంటిక్ ఫీలింగ్స్. డెఫినెట్లీ మీ పర్సన్కి చాలా చాలా అట్రాక్షన్ ఉంది మీ వైపు. And your feelings are real and worth exploring. డెఫినెట్గా ఇక్కడ మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ వైపు, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో రొమాంటికలీ, అవి చాలా జెన్యున్గా ఉన్నాయి. అంటే రొమాంటికలీ జెన్యున్గా కనిపిస్తున్నాయి. అండ్ పర్సన్కి చాలా డీప్ అట్రాక్షన్ మీ వైపు ఉన్నట్టుగా, మీ వైపు చాలా మ్యాగ్నెటిక్ పుల్ ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూద్దాం Next వచ్చేసి soulmate. Wow! Yes, this is your soulmate. See అండి, ఇక్కడ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. మీరు సోల్మేట్తో డీల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. ఓకే, మీ సోల్మేట్ కాబట్టి ఈ పర్సన్ ఎలాంటి మిస్టేక్స్ చేయరు, ఎలాంటి మైనస్ పాయింట్ లేదని అనుకోకండి. డెఫినెట్లీ ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని కాషన్ చేస్తుంది. లైక్ ఓకే, రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి, కొన్ని మీరు గమనించుకోవాలి కనెక్షన్స్లో. అండ్ ఎస్, ఈ పర్సన్ మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. ఓకే, సో మీరు డివైన్ సోల్మేట్తో డీల్ చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి make the effort. Great love is worth taking the steps you are guided to take. అంటే ఇక్కడ మీ పర్సన్ నుంచి ఎఫర్ట్స్ రాకపోతే డెఫినెట్గా ఎఫర్ట్స్ రావాలి కనెక్షన్లో. ఎఫర్ట్స్ కూడా రాకపోయి ఉంటే అది రెడ్ ఫ్లాగ్ అండి కనెక్షన్లో. ఓకే, అండ్ ఒకవేళ మీరు ఎఫర్ట్స్ చేస్తున్నారంటే ఓకే, మీరు ఎఫర్ట్స్ చేస్తున్నారంటే పక్కకు పెట్టండి. బట్ మీ పర్సన్ ఎఫర్ట్స్ చేయాలి కనెక్షన్లో. అండ్ ఇప్పుడు ఒక గ్రేట్ లవ్, ఒక కనెక్షన్లో బ్యాలెన్స్ రావాలంటే ఎఫర్ట్స్ అనేవి టూ సైడ్స్ ఉండాలి. సో ఒకవేళ ఇక్కడ చాలామందికి నాకు ఏమనిపిస్తుంది అంటే ఎఫర్ట్స్ అనేవి రావట్లేదు మీ పర్సన్ నుంచి. సో అదే యూనివర్స్ మీకు హెచ్చరిస్తుంది. ఈవెన్ దో మీకు సోల్మేట్ కనెక్షన్ ఉన్నా కూడా, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నా, మీ ఇద్దరి మధ్యలో చాలా ప్యాషన్ ఉన్నా, లవ్ ఉన్నా కూడా ఎఫర్ట్స్ is important. ఇప్పుడు ఎఫర్ట్స్ అనేవి మీ సైడ్ నుంచి వస్తుంటే మీరు డిసప్పాయింట్ అవుతారు. మీ పర్సన్ నుంచి కూడా ఎఫర్ట్స్ రావాలి. ఓకేనా? యూనివర్స్ మీకు అదే చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి new love. A new person has stirred your romantic feelings. ఇక్కడ చాలా మందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏంజల్స్ చెప్తున్నారు ఏంటంటే మీ పర్సన్ కాకుండా మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా కొంతమందికి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మీ లైఫ్లో ఆల్రెడీ న్యూ పర్సన్ వచ్చి ఉంటారు, లేదంటే న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్. ఇక్కడ చాలా మందికి మీ person past life related person అయి ఉండొచ్చు, లేదంటే సోల్మేట్ అయి ఉండొచ్చు. Past life soulmate or soulmate అనమాట. ఓకే, ఇక్కడ మీ దగ్ మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే చాలా రొమాన్స్ ఉంది అండ్ చాలా అట్రాక్షన్ ఉంది అండ్ చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఈవెన్ దో మీ కనెక్షన్లో ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని ఇష్యూస్ ఉన్నా కూడా మళ్ళీ మీ ఇద్దరు కలిసేవారు. సో ఇలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. చాలా స్ట్రాంగ్ కనెక్షన్ అండి మీది మీ పర్సన్ది. బట్ ఇక్కడ కొంచెం అన్బ్యాలెన్స్ అనేది కనిపిస్తుంది. Because balance అనేది ఎందుకు లేదంటే మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టకపోవడం వల్ల, ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేయడం వల్ల కనిపిస్తుంది. ఎస్, ఫీలింగ్స్ చాలా మ్యూచువల్గా ఉన్నాయి అట్రాక్షన్ వచ్చేసరికి. బట్ ఎఫ్ కనెక్షన్ వచ్చేసరికి కూడా మీ పర్సన్ కూడా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీరు కూడా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. బట్ ఎఫర్ట్స్ వచ్చేసరికి ఇక్కడ ఆ బ్యాలెన్స్ అనేది అవ్వట్లేదు ఈ కనెక్షన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో చిల్డ్రన్ వల్ల మీరు ఎఫెక్ట్ అవుతూ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ లైఫ్లో చైల్డ్హుడ్ ట్రామాస్ ఉండొచ్చు. లైక్ చైల్డ్హుడ్ ట్రామాస్ అంటే నథింగ్ బట్ ఈ పర్సన్ చైల్డ్హుడ్లో, ఈ పర్సన్ చిన్నగా ఉన్నప్పుడు ఆ పర్సన్ చాలా అనుభవించి ఉంటారు ట్రామాని. చాలా వాళ్ళ పేరెంట్స్ వల్ల చాలా ఆహ్, బాధపడి ఉంటారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ట్రామా అనేది ఈ ప ఈ కనెక్షన్‌ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. లేదంటే ఈ పర్సన్‌లో చాలా ఇమ్మెచ్యూరిటీ బిహేవియర్ ఉంటది. లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా చిల్డ్రన్ ప్రాబ్లమ్ ఉండొచ్చు. మీరు చూసినట్టయితే ఇక్కడ కూడా చిల్డ్రన్, ఇక్కడ కూడా చిల్డ్రన్ రిప్రజెంట్ చేస్తుంది డెఫినెట్‌లీ. నెక్స్ట్ వచ్చేసి finances and career. Financial issues are a factor in your love life right now. ఒకవేళ మీ ఫైనాన్సెస్ వల్ల ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది మీ లవ్ లైఫ్ అంటే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అండ్ మీ ఫైనాన్సెస్ అండ్ కెరియర్ మీద కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయాలని యూనివర్స్ ఇక్కడ చెప్తుంది. అండ్ ఒకవేళ మీ ఫైనాన్షియల్‌కి మీ ఫైనాన్షియల్ అండ్ కెరియర్‌లో ఇష్యూస్ ఉన్నాయంటే డెఫినెట్‌లీ దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ మీ ఫైనాన్సెస్ మీద ఇన్వెస్ట్ చేయండి. టైం ఇవ్వండి. ఓకేనా? Engagement, your love life is ascending to a higher level of commitment. ఎప్పుడైతే మీరు బ్యాలెన్స్ చేస్తారో, మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తారో అండ్ ఒక పర్సన్ నుంచి ఎఫర్ట్స్ వచ్చినప్పుడే మీరు ఎఫర్ట్స్ చేస్తారో డెఫినెట్‌లీ ఈ కనెక్షన్ ఇంకొక లెవెల్‌కి వెళ్తుంది. డెఫినెట్‌లీ వేరే నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఓకే. నెక్స్ట్ వచ్చేసి attraction. You are attracting you are attract romantic love by enjoying this moment fully. Definitely attraction అనేది చాలా ఎక్కువగా ఉంది కనెక్షన్‌లో. అట్రాక్షన్ ఉందండి. బట్ ఏంటంటే మీ ఎఫర్ట్స్ అనేది డెఫినెట్‌లీ చూసి పెట్టండి. అండ్ మీ ఆహ్, లైఫ్‌లో వేరే ఆస్పెక్ట్స్ మీద కూడా ఫోకస్ చేయండి. లైక్ కెరియర్ మీద, మీ హీలింగ్ మీద అండ్ రెడ్ ఫ్లాగ్స్‌ని గమనించండి కనెక్షన్‌లో. ఓకే. నెక్స్ట్ వచ్చేసి let go of control issues. అంటే ప్రతి దగ్గర కూడా ఈ పర్సన్‌ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి. ఎక్కువ అబ్సెసివ్ అవ్వకండి. ఈ పర్సన్ నా కంట్రోల్‌లో ఉన్న ఉండాలి. నేను చెప్పినట్టే చేయాలి. లేదంటే ఈ పర్సన్‌కి పది మెసేజ్‌లు, పది కాల్స్ చేయడం. సో, అలా ఎక్కువ అబ్సెస్ అవ్వకండి. పర్సన్‌ని కంట్రోల్ చేయాలని చూడకండి. సీ అండి, ఏ రిలేషన్‌లో అయినా ఎంత కంట్రోల్ చేయాలని చూస్తే అంత మీరు హర్ట్ అవుతారు. ఎంత మీరు ఆహ్, వదిలేస్తారో, let go చేస్తారో, యూనివర్స్ మీద వదిలేస్తారో అంత బావుంటుంది కనెక్షన్‌లో. మీరు హర్ట్ అవ్వరు. ఓకేనా? సో, కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి. ఏదైతే ఉందో మీరు ఎఫర్ట్స్ చేశారు. మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చారంటే దాని తర్వాత let go చేయండి. వదిలేసేయండి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి కోడిపెండెన్సీ. ఇప్పుడే నేను చెప్పాను. Addictions are affecting your love romantic life. Codependency అంటే ప్రతీది కూడా మీ పర్సన్ మీద డిపెండ్ అయ్యి ఉండడం. అంటే ఈ పర్సన్ మాట్లాడితేనే నేను హ్యాపీగా ఉంటాను. ఈ పర్సన్ మాట్లాడకపోతే మీరు సాడ్‌గా అయిపోవడం, కంగారు పడడం. సో, అలాంటి కోడిపెండెన్సీ ఎన ఎనర్జీలో ఉండకండి. ఎగ్జాక్ట్‌లీ ఇక్కడ చూడండి, control ఆహ్, let go of control issues తర్వాతనే కోడిపెండెన్సీ వచ్చింది. అంటే మీరు చాలా కంట్రోల్ చేస్తున్న సిట్యుయేషన్‌ని. అంటే మీరేదో కంట్రోలింగ్ బ్యాడ్ అని నేను అనట్లేదండి. బట్ ఏంటంటే మీరు ఎక్కువ కోడిపెండెంట్‌గా ఉండకూడదు. ఎక్కువ డిపెండెన్స్ అవ్వకూడదు. యూనివర్స్ ఏంటంటే మీ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తుందంటే ఈ కనెక్షన్‌లో మీరు ఇండివిడ్యువల్‌గా కూడా చాలా స్ట్రాంగ్ పర్సన్. మీ పర్సన్ ఉంటేనే మీరు స్ట్రాంగ్ కాదు ఈ కనెక్షన్‌లో. బట్ మీరు ఇండివిడ్యువల్ కూడా చాలా స్ట్రాంగ్‌గా యూనివర్స్ చూడాలనుకుంటుంది. అందుకని ఈ పర్సన్ మీ లైఫ్‌లో ఉన్నారు. కానీ ఆ పర్సన్ మీద డిపెండెంట్ అవ్వకుండా అబ్సెస్ అవ్వకుండా మీరు ఎంత స్ట్రాంగ్‌గా ఉండగలిగితే అంత ఎక్కువ మైనస్ సారీ ప్లస్ అనేది మీకు ఉంటుంది కనెక్షన్‌లో. సో, అది కూడా యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటుంది కనెక్షన్‌లో ప్రతిసారి. మీరు ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నారు, ఎంత స్ట్రాంగ్‌గా డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఎంత కోడిపెండెంట్ అవ్వకుండా ఉంటున్నారు, అడిక్ట్ అవ్వకుండా చూసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు అనేది ప్రతి దగ్గర కూడా యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూనే ఉంటుంది. సో, మేక్ షూర్ మీరు చాలా స్ట్రిక్ట్‌గా ఉండండి. అండ్ స్ట్రిక్ట్‌గా అంటే స్ట్రిక్ట్‌గా కాదులే, కాకపోతే ఏంటంటే కోడిపెండెంట్‌గా ఉండకండి, అబ్సెసివ్‌గా ఉండకండి. అయ్యో నా పర్సన్ మాట్లాడలేదు, కాల్ చేయలేదు, అని నాకు ఇష్టం లేదు అన్నట్టుగా లో ఎనర్జీలో వెళ్ళిపోవడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండకండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి unrequited love. There is not enough attraction or chemistry to keep this relationship going. ఇక్కడ ఏంటంటే అన్‌రిక్వైటెడ్ లవ్ అనేది ఎప్పుడు అవుతుందంటే because efforts అనేవి టూ సైడ్స్ లేనప్పుడు. ఒక పర్సన్ని తాపత్రయపడుతున్నారు, ఒక పర్సన్ని ఏడుస్తున్నారు, ఇంకో పర్సన్కి పట్టట్లేదు, ఇంకో పర్సన్కి పట్టించుకోవట్లేదు అంటే అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ అనేది కొంచెం స్పేస్ ఇవ్వాలి, ఆగిపోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి flirt. Extend your light heart and energy to others. Definitely ఇక్కడ చాలా అట్రాక్షన్, చాలా రొమాన్స్ మీ ఇద్దరి మధ్యలో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి chemistry. Wow, okay, chemistry, attraction, romantic feelings and చాలా chemistry, attraction and romantic feelings ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో. And there is a strong magnetic attraction. And మీకు మీ పర్సన్కి మధ్యలో చాలా మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అనేది ఉంది. ఇంత అట్రాక్షన్, ఇంత కనెక్షన్ ఉన్న తర్వాత కూడా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోవడం ఈ కనెక్షన్లో అంటే అదొక టెస్ట్ లాంటిది అనుకోండి యూనివర్స్ సైడ్ నుంచి. Okay, and next bottom of the deck వచ్చేసి honeymoon. Enjoy the bliss of holiday time together. Definitely పర్సన్కి మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఉండాలని ఒక కోరిక డెఫినెట్లీ ఉండొచ్చు. అండ్ సి అండి, ఈ కనెక్షన్లో ఏంటంటే చాలా చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. Because మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఈవెన్ దో కనెక్షన్ ఉన్నా కూడా ఇక్కడ చాలా రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. సో అది మీరు గమనించుకొని ఈ కనెక్షన్లో జాగ్రత్తగా మీరు మళ్ళీ మళ్ళీ హర్ట్ అవ్వకుండా చూసుకోండి ఈ కనెక్షన్లో. ఎందుకంటే మిమ్మల్ని మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంచుకుంటారు ఈ కనెక్షన్లో, అప్పుడు మీరు హర్ట్ అవ్వకుండా ఉంటారు ఈ కనెక్షన్లో. అందుకే అన్ దానివల్ల ఏమవుతుందంటే రిపీటెడ్ అవ్వదు సైకిల్, పదే పదే ఒక సైకిల్ అనేది రిపీట్ అవ్వదు. ఏం సైకిల్ అండి, ఏంటి రిపీట్ అయ్యేదంటే ఒకసారి మీరు హర్ట్ అయ్యారు మీ పర్సన్ వల్ల, బట్ అదే పదే పదే అవ్వకుండా ఉండాలి అంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఒక్కొక్కసారి మీకు నో కాంటాక్ట్ వచ్చినా, ఒకసారి మీ పర్సన్ మాట్లాడకపోయినా కానీ దాన్ని కొంచెం స్ట్రాంగ్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ స్పేస్ని ఇవ్వండి, పర్లేదు, ఏం పర్లేదు. ఒకరోజు మీ పర్సన్ మాట్లాడకపోతే ఓకే, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ కోడిపెండెంట్ అవ్వకండి. ఒకరోజు మీ పర్సన్ మాట్లాడకపోయినా ఏదో మొత్తం ఇదైపోయినట్టుగా ఫీల్ అవ్వకండి. ఓకే. మీ పర్సన్ మాట్లాడతారన్న నమ్మకంతో ఉండండి. డెఫినెట్‌గా మాట్లాడతారు. Because me positive థింకింగే మీరు మేనిఫెస్ట్ చేస్తారు. ఇప్పుడు మన డైలీ లైఫ్‌లో అండి, ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తున్నామంటే మనం అదే మేనిఫెస్ట్ చేస్తాం. అది పాజిటివ్ అయినా సరే, నెగెటివ్ అయినా సరే. మనం పాజిటివ్ మేనిఫెస్ట్ చేస్తాం, నెగెటివ్ కూడా చేస్తాం. సో, మన థింక్ మనం ఏదైతే ఆలోచిస్తామో అది చాలా ఎఫెక్ట్ పడుతుంది మన లైఫ్‌లో. ఓకే. సో, థింకింగ్ అనేది ఎప్పుడైనా పాజిటివ్‌గా ఉంచండి. అండ్ ఇంకొకటి, మీరు పదే పదే ఆలోచిస్తారు కదా, నా పర్సన్ మాట్లాడు, నా పర్సన్ రాడు, నా పర్సన్. సో, దాని ప్లేస్‌లో మీరు ఏంటంటే, ఎస్ నా పర్సన్ వస్తారు, మాట్లాడతారు, నాకు తెలుసు, అంతవరకు నేను స్ట్రాంగ్‌గా ఉంటాను, అబ్సెసివ్‌గా ఉండను, ఎక్కువ ఏడవను, ఎక్కువ లో ఎనర్జీలో ఉండను, హ్యాపీగా ఉంటాను అనే కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండండి ఎప్పుడైనా. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ కేర్ మెసేజెస్ చూద్దామండి మీకోసం. ఓకే. యూనివర్స్ మీకు ఏం సెల్ఫ్ కేర్ మెసేజెస్ ఇవ్వాలనుకుంటుంది అనేది చూద్దాం. సో, ఏం సెల్ఫ్ కేర్ మెసేజెస్ రాబోతున్నాయి మీ గురించి అనేది చూద్దాం. ఓకే. సి అండి, ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి. Because definitely మీకోసం ఈ వీడియోస్ అనేవి నేను చేస్తున్నాను. సో, మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుందని ఆశిస్తున్నాను. Okay. So, self care messages మీకోసం ఏంటంటే, సారీ, ఫస్ట్ ఏంటంటే సోషల్ మీడియా డిటాక్స్. ఒకవేళ మీరు చాలా సోషల్ మీడియాలో టైం స్పెండ్ చేస్తున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రెస్ చేసుకుంటున్నారు, రెస్ట్ తీసుకోవట్లేదంటే డెఫినెట్లీ అది కొంచెం తగ్గించండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి declutter, let go of old items, create a new sacred space for yourself. ఒకవేళ మీ ఇంట్లో ఏదన్నా పాత వస్తువులు ఉన్నా, పాత సామాన్లు ఉన్నా, సో అది పడేయండి. లో ఓల్డ్ ఐటమ్స్ని పడేసేయండి. అండ్ మీ ప్లేస్లో, మీ హోమ్లో ఒక స్పేస్ అనేది క్రియేట్ చేసుకోండి న్యూ థింగ్స్ పెట్టుకోవడానికి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి you have a special gifts, never surrender to normal. Universe ఏం చెప్తుందంటే మీరు స్పెషల్, మీ దగ్గర స్పెషల్ గిఫ్ట్స్ ఉన్నాయి. సో, ఎప్పుడు కూడా నార్మల్కి సరెండర్ అవ్వకండి, నార్మల్గా ఉండడానికి ట్రై చేయకండి. I mean నార్మల్కి అంతే, నా లైఫ్లో నేను నార్మల్ అలా అని లోగా ఆలోచించకండి. Because మీరు స్పెషల్ అయి ఉండొచ్చు డెఫినెట్లీ. మిమ్మల్ని మీరు స్పెషల్గా భావించండి ఎప్పుడైనా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి read, the more you read the more you learn. So, మీరు ఏదైనా బుక్ చదవండి, లేదంటే ఏదైనా నాలెడ్జ్ పెంచుకోవడానికి ట్రై చేయండి. చదవడం అలవాటు చేసుకోండి. లైక్ బుక్ is best అండి. ఏదైనా బుక్ చదవండి, మంచి బుక్ చదవండి. లైక్ భగవద్ భగవద్గీత చదవండి, లేదంటే ఏదైనా మంచి మోటివేషనల్ బుక్ చదవండి. అండ్ ఏదైనా స్పిరిచువల్ రిలేటెడ్ బుక్ చదవండి మీకు చదవాలనిపిస్తే. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే. Self exploration, peel off the false persona and get to know yourself to find your truth. Definitely మీతో మీలో ఉన్న మాస్క్ తీసేయండి అండ్ మీలో ఏదైతే ఫియర్స్ ఉన్నాయో అవి తీసేసేయండి. Soulmate, the divine will provide you with love when you are ready. Definitely మీ లైఫ్లో ఎప్పుడైతే మీరు హీల్ అవుతారో మీ లైఫ్లో సోల్మేట్ అనేది వస్తారు. లేదంటే ఆల్రెడీ మీ లైఫ్లో సోల్మేట్ ఉండొచ్చు, కానీ మీరు హీల్ అవ్వాలి. ఇక్కడ మీరు అబ్సెసివ్గా ఉండండి, కో డిపెండెంట్గా అసలు ఉండకూడదు. And you are charming.
Your confidence on in sorry your confidence is your charm. A lot of people gravitate towards you because they like you for you. Definitely కాన్ఫిడెంట్‌గా ఉండండి. మీరు ఎంత హ్యాపీగా ఉంటే చాలామంది మీ వైపు అట్రాక్ట్ ఫీల్ అవుతారు. And special me person. Okay. Meditate, quiet the mind and let your soul speak. Meditation try చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి fresh start. You being giving the opportunity to begin again. Allow yourself to embrace this new life and open up fully to this gift that you been given. Definitely universe ఏం చెప్తుందంటే మీ లైఫ్‌లో న్యూ బిగినింగ్ చేయండి. న్యూ బిగినింగ్ అంటే మీ పర్సన్‌తో కాదు, వేరే పర్సన్‌తో అని కాదు. ఇక్కడ ఎవరితో కాదండి న్యూ బిగినింగ్ అనేది నేను చెప్పేది. మీ లైఫ్‌లో మీరు న్యూ బిగినింగ్ చేయండి. మళ్ళీ ఫ్రెష్‌గా స్టార్ట్ చేయండి. ఈరోజు వరకు మీరు లోగా ఉన్నారంటే రేపటి నుంచి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. రేపటి నుంచి ఒక కొత్త రోజు అనుకోండి. సో, అలా అనమాట. న్యూ ఫ్రెష్ స్టార్ట్ అంటే అలా. ఓకే. సో, ఇంకొకటి లాస్ట్‌లో ఏంటంటే యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీ గురించి అనేది ఏంజల్ మెసేజెస్ నుంచి చూద్దాం. ఓకే. సో, ఏంజల్ మెసేజెస్ నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అనేది చూద్దాం. సో, ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆపర్చునిటీస్, డెఫినెట్లీ ఏంజల్స్ మీకు ఆపర్చునిటీస్ ఇస్తారు ఈ కనెక్షన్‌లో. దాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత మీది. నెక్స్ట్ వచ్చేసి there is something better. మీ లైఫ్‌లో సంథింగ్ బెటర్‌గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఫ్యూచర్‌లో. నెక్స్ట్ వచ్చేసి not the right time. ఇప్పుడు రైట్ టైం కాదు మీ కనెక్షన్‌లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిమైన్ పాజిటివ్. నేను చెప్పాను మీకు, ఇప్పుడు దాకా నేను చెప్పాను మీరు పాజిటివ్‌గా ఉండాలి. Because మీ పాజిటివిటీయే మిమ్మల్ని మంచి దారిలోకి తీసుకెళ్తుంది. ఒక పాజిటివిటీ అనేది మీ కనెక్షన్‌లో క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎస్, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ఫ్రమ్ now, ఒక ఇయర్‌లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఒకవేళ బిగ్ థింగ్ అయితే. Peaceful resolution. So, ఏదైతే మీ కనెక్షన్‌లో ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న రిజల్ట్ అది పీస్ఫుల్గా అవుతుంది. బట్ ఇప్పుడు రైట్ టైం లేదండి, కొంచెం ఫేవరబుల్గా లేదు టైం, బట్ ఎస్ ఫర్దర్గా ఉంటుంది. ఓకే, బిలీవ్ చేయండి, పాజిటివ్గా ఉండండి. చూడండి, bottom of the deck if you believe, మీరు నమ్మితే అది అవుతుంది డెఫినెట్లీ. బట్ అది అవ్వదు, నేను నేను మీరు నెగటివ్గా ఆలోచిస్తున్నారంటే అప్పుడు అది డెఫినెట్గా అవ్వదు. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్ అనమాట. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది మీ లవ్ లైఫ్ గురించి కొన్ని మెసేజెస్ అనమాట. హోప్ మీకు ఏదన్నా ఒక మెసేజ్ దొరికి ఉండొచ్చు ఇందులో నుంచి అని ఆశిస్తున్నాను. సో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ ద్వారా అలాగే కమెంట్ ద్వారా మీ లవ్ని వ్యక్తపరచండి యూనివర్స్కి, అలాగే నా ఛానల్కి కూడా. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కాల్స్ కానీ ఇవన్నీ చేయకండి. సో నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you and thank you for watching అండి. Thank you for liking, support. Okay.